Nizamabad జిల్లా బోధన్ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మెరుగైన వైద్యం అందించేందుకు వైద్యులు, సిబ్బంది ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి అన్నారు. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిని ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. వైద్యులతో మాట్లాడి ఆసుపత్రిలో ఉన్న సమస్యలను గురించి అడిగి తెలుసుకున్నారు. అంతేకాకుండా రోగుల వద్దకు వెళ్లి ఎలాంటి ఇబ్బందులున్నా తమ దృష్టికి తేవాలని సూచించారు. హాస్పిటల్లో అందుతున్న వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. సిబ్బంది బదిలీలున్నందున కొంచెం సమయమైనప్పటికీ ఇబ్బంది పడకుండా ఓవర్ టైం డ్యూటీ చేసి రోగులకు మెరుగైన వైద్యం అందించాలని ఆయన పేర్కొన్నారు. హాస్పిటల్లో మౌలిక వసతులు కల్పిస్తామని, ఏమైనా సమస్య ఉంటే తమ దృష్టికి తేవాలని ఆయన అన్నారు. అంతేకాకుండా మంచినీటి సౌకర్యం మెరుగుపరుస్తామని తెలిపారు. ఇక ఈ సందర్భంగా రోగులు ఎమ్మెల్యే వద్దకొచ్చి తమకు మెరుగైన వైద్యం అందడం లేదని, తమకు న్యాయం చేయాలని కోరారు. అన్ని వ్యాధులకు ఒకే మందు ఇస్తున్నారని ఆయన దృష్టికి తీసుకెళ్లారు.
మాకు ట్రాన్స్ఫర్ అయినటువంటి స్టాఫ్ రిక్రూట్ కాలేదు కంప్లీట్గా. నర్సింగ్ స్టాఫ్ రిక్రూట్ కాలేదు, డాక్టర్ స్టాఫ్ కూడా రిక్రూట్ కాలేదు.
అయితే నర్సింగ్ స్టాఫ్ అవుట్ ఆఫ్
ట్వంటీ ఫైవ్ nurses ఉండాలి సార్, ఫోర్ హెడ్ నర్సెస్ ఉండాలి. అందులో ఒక హెడ్ nurse four twenty one
ఉన్నారు ఉన్నారు ట్వంటీ one దాకా ఉన్నారు. twenty one
drugs అయితే మాకు ఓవరాల్ అన్ని సప్లై ఉన్నాయి. ప్రాబ్లమ్ డ్రగ్స్కి అయితే ఏం లేదు. బెడ్స్, బెడ్షీట్స్, డైట్ పరంగా పేషెంట్స్కి అన్నీ సఫిషియెంట్గా ఉన్నాయి.
రైట్. Every
Four hundred to five hundred దాకా వస్తుంది. ఓపీ ఎక్కువ ఉంటుంది సార్, ఫైవ్ హండ్రెడ్ దాకా ఓపీ.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!